Karimnagar లోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వెనుక ప్రాంతంలో కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన షట్టర్లు నిరుపయోగంగా మారాయి. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చిరు వ్యాపారులను ప్రోత్సహించేందుకు వీటిని నిర్మించారు. కానీ మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. గిరాకీలు లేకపోవడంతో కిరాయి కట్టలేని పరిస్థితుల్లో చిరు వ్యాపారులు సతమతమవుతున్నారు. karimnagar లోని ప్రభుత్వ ఆసుపత్రి వెనకాల ప్రాంతంలో దాదాపు నూట యాభై షట్టర్లను నగరపాలక సంస్థ నిర్మించింది. టెండర్ల ద్వారా చిరు వ్యాపారులు తమ వ్యాపారాలను కొనసాగించుకునే అవకాశం కల్పించింది. కానీ ఇందులో సగానికి పైగా షట్టర్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. రోడ్లపై వ్యాపారాలు కొనసాగించడం వల్ల ట్రాఫిక్ సమస్యలు వెల్లువెత్తడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో నడుస్తున్న కొన్ని షట్టర్లకు మాత్రం మౌలిక వసతులు లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నారు. మహిళా వ్యాపారులు మలమూత్రాలకు వెళ్లేందుకు బాత్రూంలను నిర్మించడం మరిచారు. ఎనిమిది ఫీట్ల సైజులో నిర్మించిన ఒక్కో షట్టర్కు రెండు వేల ఏడు వందల రూపాయలను ప్రభుత్వం వసూలు చేస్తోంది. గిరాకీలు లేకపోవడంతో ఇంతలా చెల్లించే పరిస్థితులు లేకుండా పోయాయి. ఫుట్పాత్ పై షట్టర్స్ ప్రభుత్వం నిర్మించిందని దాదాపు రెండు వేల ఏడు వందల కిరాయి చెల్లించాల్సి వస్తుందని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం మౌలిక వసతులు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. నలభై ఏళ్లుగా ఇక్కడే జీవిస్తున్నామని, ఈ షట్టర్లతో ఆదుకున్నదేమీ లేదని బ్రతుకులు ఆగం చేశారని వ్యాపారులు ఆరోపించారు. కిరాయిలు తగ్గించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మేము ఇక్కడ ఫుట్పాత్ మీద షట్టర్లు మాకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది మున్సిపాలిటీ వాళ్ళు. మాకు బాత్రూములు లేవు. ఇంత ఇంత కిరాయిలు కట్టాలంటే మూడు వేల రూపాయలు కిరాయి కట్టాలంటే మాకు కష్టంగా ఉంది. ఇక్కడ బిజినెస్లు కూడా నడుస్తలేవు. మరి ఇది ఈ విషయాన్ని జర మీరు ఆలోచించి మమ్మల్ని కిరాయి కొంచెం తక్కువ చేయించుకొని మమ్మల్ని అందరినీ బతికేటట్టు చేయండి. రోడ్డు మీద బతికేటోళ్ళని ఇంకా రోడ్డు మీదకి లాగిండ్రు తప్ప మమ్మల్ని ఆదుకున్నది ఏం లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని ఈ బాత్రూంల సౌకర్యమైన పెట్టియండి. ఇంత ఇంత రెంట్లు మాత్రం అసలే తీసుకోకండి. దయచేసి అర్థం చేసుకోండి.
మరి karimnagarలో దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు, కనీసం నలభై సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ఈ దుకాణాలు పెట్టుకొని ఉన్నారు. మరి ఇక్కడ అప్పుడు నలభై దుకాణాల నుండే ఈ ఈ ప్రాంతంలో దాన్ని నూట యాభై సెటర్లుగా ఏర్పాటు చేసి దాదాపు వీళ్ళ బతుకులు అన్నమో రామచంద్ర అయిపోయింది. అతి ముఖ్యంగా కారణం ఏంటంటే వీళ్ళకు టాయిలెట్ బాత్రూమ్లు ఇక్కడ లేవు. మరి కిరాయి ఏమో రెండు వేల వందల రూపాయలు తీసుకుంటున్నారు. మరి వీళ్ళకి ఎలాంటి సౌకర్యం లేదు. స్మార్ట్ సిటీలో భాగంగా ఈ పేదల బతుకులు ఇలా అన్నమో రామచంద్ర అయిపోతున్నది. మరి కమిషనర్ మేము కోరుకుంటున్నాం, వెంటనే చాలా వరకు షట్టర్లు ఏవైతే ఉన్నాయో అవి తీయనే తీస్తలేరు. మరి అవిట్ల అందులో ఏం దందాలు నడుస్తున్నాయో తెలుస్తలేదు. మరి ఆ ఏ షట్టర్లు అయితే తీయలేరో ఆ షట్టర్లను వెంటనే మళ్ళీ ఏ షట్టర్లు అయితే తీయలేరో ఆ షట్టర్లకు మళ్ళీ రీటెండర్ పెట్టి అది ప్రకటన చేసి ఆ టెండర్లు ఇచ్చి వారిని మళ్ళీ ఈ ఓపెన్లు ఇవి చేయాలి. అదే మాదిరిగా దానికి రేట్ అన్నది తగ్గించాలి, వారికి మోయలేని భారం అయిపోతుంది కనుక అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని మున్సిపల్ కమిషనర్ను కోరుకుంటున్నాం. అదే మాదిరిగా కలెక్టర్ను కూడా కోరుకుంటున్నాం. టాయిలెట్ బాత్రూమ్ అయినది అతి ముఖ్యమైనది. నూట యాభై షట్టర్లు తీసుకో చేయించి మరి వీళ్ళకి టాయిలెట్ బాత్రూమ్ ఉండకపోవడం అనేది హేయమైన చర్య.
karimnagar ప్రభుత్వ హాస్పిటల్ వెనుక భాగంలో ఉన్నటువంటి స్వెటర్లు ఏవైతున్నాయో దాదాపు ఇవి నూట యాభై స్వెటర్లు ఉన్నాయి. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నిర్మించడం జరిగింది. ఈ స్వెటర్లకు సంబంధించింది కిరాయిలు ఎక్కువ మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంటుంది. దాదాపు ఇరవై మూడు వందల అరవై రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్లకు ఈ షట్టర్లు తీసుకున్న వాళ్ళు కిరాయిలు కడతా ఉన్నారు. కానీ ఇక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు మున్సిపల్ కార్పొరేషన్ కల్పించలేకపోయింది. దాదాపు ఇక్కడ గిరాకీలు కూడా లేక ఇరవై మూడు వందలు కట్టలేకపోతున్నాం, వెళ్తలేవని చెప్పేసి స్వెటర్లు తీసుకున్నటువంటి వాళ్ళు అందరూ చెప్తా ఉన్నారు.
మేము నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇక్కడ మాకు సౌకర్యం లేదు, మాకు కిరాయి కట్టడానికి కూడా కష్టం అవుతుంది, గిరాకీ లేదు. ఇదివరకు కూడా మీటర్లు కూడా కొన్ని పిడి చేసిర్రు కానీ మీటర్లలో బోర్డులు పెట్టలేదు, వైరింగ్ గుంజలేదు. కొన్ని రూములల్లో అన్ని ప్రాబ్లాలు అవుతున్నాయి. ఇప్పుడు ఆడోళ్ళం అందరం ఇన్నొద్దులు అంటే ఎక్కడనో ఎక్కడనో ఉన్నాము. బాత్రూమ్ నడిచింది. ఇప్పుడు బాత్రూము పోవాలంటే హాస్పిటల్కి ఎవరు రానిత్తలేరు. అందరం కొంతమంది హోటళ్ళు పెట్టుకున్నాం. హోటల్ పెట్టుకున్న వాళ్ళం బాగా కష్టం అవుతుంది. కిరాయి కూడా తక్కువ చేయండి. కరెంట్ బిల్లు కూడా జర కరెంట్ బిల్లు అంటే ఇక కట్టుకుంటాం, దాంతో ప్రాబ్లం లేదు. అమ్మ మీరు దయచేసి కమిషనర్ గారు మాకు అందరికీ సహకరించి మాకు దయచేసి మమ్మల్ని క్షమించి మాకు మా కష్టం సుఖం చూసి మాకు కిరాయి తక్కువ చేయండి అమ్మ. మేము అంతగానం కట్టలేము. మాకు పొద్దుగాల వచ్చి రెండు లీటర్ల పాలు తెస్తే రెండు లీటర్ల పాలు మధ్యాహ్నం దాకా కొడతలేవు అమ్మ. హోటళ్ళు అన్ని హోటళ్ళు అయినాయి అమ్మ, బతుకుడు కష్టం ఉన్నది. మేము గరీబోళ్ళం, మాకు చేసుకుంటే తినుడే. మాకు ఇల్లు కిరాయిలకు ప్రాబ్లం ఉన్నది, అన్ని ప్రాబ్లం ఉన్నది అమ్మ. మీరు దయచేసి కలెక్టర్ గారు మీరు కూడా దయచేసి చూసి విచారించి మమ్మల్ని ఆలోచించి తక్కువ చేయండి అమ్మ. మీకు ధన్యవాదాలు, నమస్కారాలు.